హాయ్ అండి, ఈ saree అయితే unboxing అనమాట. ఈ saree వచ్చేసి మనకి యూఎస్ఏ క్లయింట్ ఆర్డర్ చేశారు. నేను చెక్ చేసి వాళ్ళ అడ్రస్కి అయితే కొరియర్ చేయాలి. ఇది మేడం వచ్చేసి మనకి కంచి కాటన్ అనమాట. pure cotton, hundred count ఉంటుంది, వన్ ట్వంటీ కౌంట్ కూడా ఉంటుంది. ఇది హండ్రెడ్ కౌంట్ saree అనమాట. కంచి బోర్డర్ వస్తుంది. quality అయితే నిజంగా చాలా బాగుంది, లైట్ వెయిట్ కూడా ఉంది. unboxing చేసి నేను జస్ట్ పెట్టిన saree వచ్చిందా లేదా అని చెక్ చేసి మళ్ళీ మేడం వాళ్ళ అడ్రస్కి కొరియర్ చేయాలన్నమాట. వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి అయితే నేను కొరియర్ చేయాలి. అందుకే మొత్తం అయితే ఓపెన్ చేయలేదు, జస్ట్ క్లాత్ చెక్ చేస్తున్నాను అండ్ saree same colour వచ్చిందా లేదా అని చెక్ చేస్తున్నాను. చూసారు కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. సేమ్ మేము అనుకున్న కలర్ అయితేనే వచ్చింది. ఇంకా నేనైతే ఇది మళ్ళీ కొరియర్ చేయాలి, రీకొరియర్ చేయాలి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంటర్నేషనల్ షిప్పింగ్ ఉంది మన దగ్గర, స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంది, అన్నీ అవైలబుల్ ఉంటాయి. కావాలి అని అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.